హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను మీ త్రివేణి అత్తాకోడళ్ళ హోమ్ కిచెన్స్లో ఈరోజు మన కిచెన్లో కాకరకాయ మసాలా కర్రీ మీతో షేర్ చేసుకోబోతున్నానండి. మరి ఈ కాకరకాయ మసాలా కర్రీ చేదు లేకుండా మంచిగా రుచిగా కమ్మగా చాలా ఇష్టంగా కూడా తినేయవచ్చండి. అంత టేస్టీగా బాగుంటుంది. ఈ కాకరకాయ చిన్నపిల్లలు కానీ పెద్దలు కానీ చాలా ఇష్టంగా తింటారండి. ఇలా చేసుకుంటే చిన్నపిల్లలైతే కాకరకాయ వద్దు అనేవాళ్ళు కూడా ఈ మసాలా కర్రీని అయితే చాలా ఇష్టంగా తింటారండి. మరి ఈ కాకరకాయ మసాలా కర్రీని ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దామా? చూశారు కదండి, నేనైతే 500 గ్రాముల వరకు కాకరకాయలను తీసుకున్నాను. ఈ కాకరకాయలని లైట్గా ఇలా చెక్కించుకోవాలి. ఇలా చెక్కుకోవడం వల్ల కాకరకాయ అనేది అంతా చేదుగా అనిపించదు అన్నమాట. ఇలా చెక్కుకొని ముందుకి వెనక్కి ఇలా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత కాకరకాయని ఇలా మధ్యలో ఇలా కోసి, సరే కదండి, ఇలా మధ్యలో ఇలా కోసి లేతగా ఉంటే పిక్కలు తీయ అవసరం లేదండి. ముదురుగా ఉంటే లైట్గా ఉన్న పిక్కల్ని తీసేసుకోవాలి. లోన ఉన్న పిక్కల్ని ఇలా తీసేసుకోవాలి. లోన ఇలా మొత్తం తీసేసుకోవాలి. ఇలా పిక్కలు తీయడం వల్ల కాకరకాయ కర్రీ అనేది చేదు అనేది ఉండదన్నమాట. కాకరకాయలన్నింటినీ ఇలా గీసుకొని ఇలా కోసుకున్నాక ఈ కాకరకాయలన్నింటినీ నీట్గా కడిగేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇలా శుభ్రం చేసుకున్నాక దీంట్లో ఒక కొంచెం పసుపును వేసుకోవాలి. అలాగే కొంచెం సాల్ట్ను కూడా వేసేసుకోవాలి. ఈ ఉప్పు పసుపు కలిపి బాగా కలిపేసుకోవాలి. ఇలా కాకరకాయ అన్నిటిని పైన లోన ఇలా రుద్దుతూ అన్నిటినీ ఇలా కలిపించుకోవాలి.
ఇలా పసుపు ఉప్పు కలిపి పెట్టుకున్న కాకరకాయలను ఒక 10 నిమిషాల పాటు పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఈ కాకరకాయ మసాలా కర్రీ కోసం మసాలాను తయారు చేసుకుందాం. ముందుగా ఉల్లిపాయలు, అల్లం, వెల్లుల్లి, అలాగే ఒక 4-5 ఎండుమిరపకాయలు, కొంచెం ధనియాలు, కొంచెం జీరా, అదేవిధంగా ఒక 2 దాల్చిన చెక్కలు, ఒక 3 లవంగాలు, వీటన్నిటిని మెత్తగా పేస్ట్లా చేసుకోవాలి. మిక్సీ జార్లో వేసేసుకొని మెత్తగా పేస్ట్లా చేసుకోవాలి. ఇలా మసాలాని మెత్తగా పేస్ట్లా చేసేసుకోవాలి. ఏమీ ఎక్కువ ఏమీ వేసుకోకుండా ఇంట్లో ఉండి ఇంగ్రీడియంట్స్తోనే చక్కగా మసాలాని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా మసాలాను మెత్తగా పేస్ట్లా చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. అదేవిధంగా స్టవ్ ఆన్ చేసుకొని కళాయి కళాయి కొంచెం వేడెక్కాక కొంచెం ఆయిల్ వేసేసుకోవాలి. ఒక 3-4 స్పూన్ల వరకు ఆయిల్ని వేసేసుకోవాలి. ఆయిల్ వేడెక్కాక ముందుగా కలిపి పెట్టుకున్న పసుపు ఉప్పు కలిపి పెట్టుకున్న కాకరకాయలను వేయించుకోవాలి. అలా వేసుకొని మధ్య మధ్యన ఇలా కలుపుతూ కొంచెం మగ్గే వరకు వేయించుకోవాలి. ఇలా కాకరకాయలు వేయించుకోవడం వల్ల చేదు అనేది అంతగా కర్రీకి ఉండదన్నమాట. కర్రీ చాలా టేస్టీగా మంచి వాసన అనేది వస్తుంది. కాకరకాయలు అనేవి ఒకవైపు కాలేక మరోవైపును ఇలా తిరగేసుకోవాలి. చూశారు కదండి, కాకరకాయ అనేది ఈ కాకరకాయ లైట్గా ఫ్రై అయిపోయిందండి. ఈ ఫ్రై అయిన కాకరకాయని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. తీసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి.
ఇలా ఫ్రై చేసుకుంటే కాకరకాయ అనేది చాలా టేస్టీగా వస్తుంది. ఇప్పుడు అదే కడాయిలో మరి కొంచెం ఆయిల్ని వేసేసుకోవాలి. ఒక 2 స్పూన్ల వరకు ఆయిల్ని వేసేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిందండి. ఇప్పుడు వేడెక్కాక ముందుగా తయారు చేసుకున్న మనము ఈ మసాలా పేస్ట్ని కూడా వేసేసుకోవాలి. వేసుకున్నాక కలుపుకోవాలి. ఈ మసాలా పచ్చివాసన పోయేంత వరకు మిడిల్ ఫ్లేమ్లో వేయించేసుకోవాలి. మసాలా ఎంత బాగా వేగితే కర్రీ అనేది అంత టేస్ట్గా పర్ఫెక్ట్గా వస్తుంది. దీంట్లో ఈ మసాలాకి సరిపడా కొంచెం సాల్ట్ను వేసేసుకోవాలి. ఈ సాల్ట్ వేసుకోవడం వల్ల మసాలా అనేది తొందరగా వేగిపోతుందండి. ఇలా సాల్ట్ వేసుకున్నాక ఇలా కలిపించుకోవాలి. ఈ మసాలా మధ్య మధ్యన ఇలా అడుగు పట్టకుండా మధ్య మధ్యన కలుపుతూ మసాలాను వేయించుకోవాలి. మసాలా వేగేలోపు మరోవైపు ఒక చిన్న బౌల్ తీసుకొని దాంట్లో 1 టీ స్పూన్ వరకు పసుపుని వేసుకోవాలి. అలాగే ముందుగా మసాలాలో సాల్ట్ వేసుకున్నాం కదా, చూసుకొని కొంచెం సాల్ట్ను కూడా వేసేసుకోవాలి. అదేవిధంగా ఒక అర స్పూన్ వరకు ధనియాల పౌడర్ను కూడా వేసేసుకోవాలి. అదేవిధంగా ఒక స్పూన్ వరకు కారం కూడా వేసేసుకోవాలి. ఇలా వీటన్నిటినీ కొంచెం వాటర్ వేసుకొని, ఎక్కువగా వేసుకోకూడదు, కొంచెం వాటర్ వేసుకొని ఇలా కలిపించుకోవాలి. ఇలా కలిపించుకొని పక్కన పెట్టేసుకోవాలి. చూశారు కదండి, ఆయిల్ అనేది ఎలా పైకి వస్తుందో. ఇలా ఆయిల్ పైకి వచ్చేంత వరకు ఇలా వేయించుకోవాలి.
ఈ మసాలా అనేది కొంచెం ఫ్రై అయ్యాక ముందుగా కలిపి పెట్టుకున్న ధనియాల పౌడర్, పసుపు, ఉప్పు, కారం పొడి, వాటర్ వేసుకొని కలుపుకున్నాం కదా, వీటిని కూడా ఇలా వేసేసుకోవాలి. వేసేసుకున్నాక కలుపుకొని మరి కొంచెం వేగనివ్వాలి. ముందైతే మనము మసాలా పేస్ట్ చేసుకున్నప్పుడు ధనియాలు వేసేసుకున్నాము కదా, మళ్ళీ వెనుక నుంచి ఎందుకు మీరు ధనియాల పౌడర్ వేసేసుకున్నారనేసి మీకు డౌట్ రావచ్చు. కానీ నేను ముందైతే మసాలా పేస్ట్ చేసేటప్పుడైతే కొంచెం ధనియాలని నేను వేసేసుకున్నాను. మళ్ళీ వెనుక నుంచి కొంచెం ఇలా మసాలా వేగాక కొంచెం మరి కొంచెం ధనియాల పౌడర్ని నేను వేసేసుకున్నాను. మీరు వేసుకోకపోతే, మీకు నచ్చకపోతే వేసుకోకపోవడమే వేసుకోకపోయినా పర్వాలేదు. ఈ మసాలా పేస్ట్ అనేది ఇలా వేగిపోయింది కదండి. ఇలా వేగాక ఈ మసాలా పేస్ట్ని అంతటిని ఒక బౌల్లో తీసేసుకోవాలి. మసాలా పేస్ట్ అంతటిని ఇలా బౌల్లో తీసేసుకున్నాను. తీసుకున్నాక ముందుగా మనము వేయించుకున్న కాకరకాయలను పక్కకు పెట్టుకున్నాం కదా, ఈ కాకరకాయలన్నిటి లోన అంతట్లో ఇలా దీంట్లో మసాలా అంతటిని పెట్టించుకోవాలి. ముందుగా వేయించుకున్న కాకరకాయలు అయితే కొంచెం చల్లగా అయిపోయేవండి. ఇలా చల్లారాక దీంట్లో మసాలాని ఇలా పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకున్నాక ఇలా కొంచెం దబాయించి కొంచెం ఇలా పెట్టేసుకోవాలి. చూసారు కదండి, మధ్యన లోన ఇలా మసాలా పెట్టుకొని ఇలా తయారు చేసుకోవాలి. ఇలా అన్ని కాకరకాయలను వేయించుకున్న కాకరకాయలన్నింటిని కూడా ఇలా మసాలాను పెట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇలా అన్నిటినీ మసాలా పెట్టించుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇలా అన్నింటినీ మసాలా పెట్టాక కొంచెం మసాలా మిగిలిపోయిందండి. ఈ మసాలాని మనము కర్రీ చేసేటప్పుడు ఈ మసాలాని వేసేసుకోవచ్చు. మళ్ళీ కళాయి పెట్టేసుకొని కొంచెం ఒక స్పూన్ వరకు, కొంచెం స్పూన్ మరి కొంచెం వరకు నూనె వేసుకోవాలి. ఈ కాకరకాయ కర్రీకి అనేది అంటే కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుంది. ఆయిల్ వేడెక్కాక కట్ చేసుకున్న 3 పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. అదేవిధంగా గుప్పెడి కరివేపాకును కూడా వేసేసుకోవాలి. కొంచెం ఫ్రై అయ్యాక ముందుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలను కూడా వేసేసుకోవాలి. వేసేసుకొని ఇలా కలుపుకోవాలి. ఈ ఆనియన్స్ అనేవి బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఈ ఆనియన్స్ ఇలాగ ఫ్రై అయ్యాక ముందుగా మిగిలిపోయిన ఈ మసాలాను కూడా వేసేసుకోవాలి. ఈ మసాలా వేసుకున్నాక మరి కొంచెం ఇలా మొత్తాన్ని ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక కొంచెం వాటర్ని కూడా వేసేసుకోవాలి. వాటర్ ఎక్కువగా వేసుకోకూడదు, కొంచెం వేసుకుంటే సరిపోతుంది. వాటర్ కొంచెం ఇలా ఉడికాక ముందుగా మసాలా పెట్టుకున్న ఈ కాకరకాయలను కూడా ఇలా వేసేసుకోవాలి. ఇలా అన్నిటిని కూడా ఇలా వేసి ఇలా కలుపుకున్నాక ఒక 2 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి మూత పెట్టుకొని. ఇలా కొంచెం ఉడికాక పైనుంచి కొంచెం గరం మసాలాను కూడా వేసేసుకోవాలి. వేసుకొని మరి కొంచెం ఇలా మెల్లిగా కలుపుకోవాలి. కలుపుకున్నాక మరి కొంచెం దగ్గరగా అయ్యేంత వరకు లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. మరీ ఎక్కువ మసాలాలు ఏమీ వేసుకోకుండా నేను చెప్పినట్టుగా సింపుల్గా ఈ విధంగా చేసుకుంటే ఈ కాకరకాయ మసాలా కర్రీ అనేది చేదు అనేది ఉండదండి. ఇలా చేసుకోవడం వల్ల మీ ఇంట్లో ఉంటే చిన్నపిల్లలు కూడా కాకరకాయ కర్రీ వద్దు అని అనేవాళ్ళు కూడా చక్కగా చాలా ఇష్టంగా తింటారండి. మీరు కూడా నేను చెప్పినట్టుగా ఈ విధంగా కర్రీని తయారు చేసుకోండి.
చూశారు కదండి, ఈ కర్రీ అనేది కొంచెం చిక్కబడిపోయిందండి. ఇప్పుడు ఫైనల్గా కొంచెం కొత్తిమీరను కూడా వేసేసుకోవాలి. కొత్తిమీర వేసుకున్న తర్వాత మరి కొంచెం ఇలా కలిపేసుకోవాలి. అంతేనండి, ఈ కాకరకాయ మసాలా కర్రీ అనేది రెడీ అయిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ కర్రీ అనేది వేడి వేడి అన్నంతో కానీ తింటే చాలా బాగుంటుంది. చేదు అనేది అస్సలు ఉండదండి. నేను చెప్పినట్టుగా మీరు ట్రై చేయండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
కాకరకాయ కూర గరం మసాలా పెట్టి కాకరకాయ కూర చేసింది. చాలా టేస్టీగా ఉన్నదండి. రైస్లో చాలా బాగుంటుంది. ఇగో ఇలాగా తినడానికి చాలా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేయండి. మీకు కానీ మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి.